హాయ్ అండి, welcome back to Prabhavlogs. ఈరోజు గోరుచిక్కుడు వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. సింపుల్గా ముందుగా నేను 600 గ్రామ్స్ గోరుచిక్కుళ్ళు తీసుకొని ఉప్పు వాటర్ వేసి ఈ విధంగా ఉడకబెట్టి వడార్చుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లి కారం కోసం 2 టీ స్పూన్ల కారం, ఒక 7-8 రెబ్బల వెల్లుల్లి, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీకి వేసుకొని పక్కకు పెట్టుకుందాం. ఈ విధంగా మిక్సీకి వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసి పెట్టుకున్నట్టు 1 ఆనియన్, కరివేపాకు వేసుకొని ఈ విధంగా వేయించాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఈ అల్లం పేస్ట్ అనేది వేగిపోయింది. టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న గోరుచిక్కులను వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ పోపు అనేది మంచిగా మిక్స్ అయ్యే వరకు కలుపుకుందాం గోరుచిక్కులని. దీన్ని గ్యాస్ మీద సిమ్లో పెట్టుకొని ఈ విధంగా మంచిగా మగ్గ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్నటువంటి వెల్లుల్లి కారాన్ని ఇందులో వేసి కలుపుకుందాం. ఈ వెల్లుల్లి కారం అనేది గోరుచిక్కుళ్లకు మంచిగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. దీన్ని ఒక 5 నిమిషాలు అనేది కలిపి గ్యాస్ మీద ఉంచి మగ్గించాలి. ఈ వెల్లుల్లి కారం అనేది పచ్చివాసన పోయే వరకు కొంచెం గ్యాస్ మీద సిమ్లో పెట్టి మగ్గబెట్టాలి. మంచిగా మగ్గితే ఈ విధంగా కర్రీ రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ కర్రీని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. అంతే, గోరుచిక్కుడు curry ready. Subscribe to my channel Prabhavlogs. Bye అండి అందరికీ.